Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే పల్లీ చట్నీ చేస్తున్నాను, అలాగే పునుగులు కూడా వేస్తున్నానండి. ఈరోజు పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే నేను కట్టలేదండి. ఎందుకంటే పిల్లల్ని వాళ్ళ టీచర్స్ అయితే పిక్నిక్ అయితే తీసుకెళ్తున్నారంట. అందుకని స్నాక్స్ అయితే రెడీ చేసి పెట్టి బాక్సులు అయితే పెట్టేశానండి. అయితే 2025 కంప్లీట్ అయిపోయేలోపు 1000 సబ్స్క్రైబర్స్ అయితే వస్తారేమో అని ఒక చిన్న ఆశ అయితే ఉందండి నాకు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు నా వీడియో చూసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఒక నమ్మకం అయితే ఉందండి. అయితే నేను నాన్న అడిగేదాన్ని, ఎందుకు నాన్న ప్రతి ఒక్కరికి నువ్వు ఇట్లా డబ్బులు ఇచ్చి హెల్ప్ చేస్తావు, మళ్ళా డబ్బులు అడగను కూడా అడగవని చెప్పని మా నాన్న అడిగితే, మా నాన్న అనేవాడు, ఎదుటి వాళ్ళకి మనము మంచి చేస్తామమ్మా, మన వల్ల వాళ్ళకి మంచి జరిగినా పర్వాలేదు, కానీ చెడు మాత్రమైతే అస్సలు చేయకూడదమ్మా. ఉన్న దాంట్లోనే నాకు సహాయం చేయటం అంటే నాకు అదొక తృప్తి నాకు అని అయితే చెప్పేవాడండి.